ఎన్నికలకు ముందు బాబు గారు మాట్లాడుతూ బటన్ నొక్కడం పెద్ద పనేమి కాదు, మూలన ఉన్న ముసలమ్మ కూడా నొక్కుతుంది అని చెప్పేసి మాట్లాడాడు. మీరందరూ కూడా విన్నారు. దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీభత్సంగా ఆనాడు సోషల్ మీడియాలో, వాళ్ళు ఎల్లో మీడియాలో భలే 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 వైరల్ చేశారు. ఎన్నికలయ్యాక ప్రజలందరూ నువ్వు కూడా ఆ ఏజ్ గ్రూప్ వ్యక్తివే కదా, ఎందుకు బటన్ నొక్కలేకపోతున్నావు అని చెప్పేసి అడుగుతున్నారు. అబ్బే, గల్లా పెట్టే ఖాళీగా ఉంది, అది నిండినాక సాధ్యమైనంత వరకు నొక్కేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. దీంతోనే జగన్ ఒక్కడే ఒకవైపు కరోనా వంటి విపత్తును ఎదుర్కొని మరోవైపున నవరత్నాలనే పథకాలతో సంక్షేమ పథకాలు అందించి తాను ఇచ్చిన హామీలతో 99% నెరవేర్చాడు. ఇప్పుడు ముగ్గురు పోటుగాళ్ళు, ఏటుగాళ్ళు, తోపుగాళ్ళు, మూడు పార్టీలు కలిసి 6 హామీలు, 6 అంటే 6 హామీలను కూడా నెరవేర్చలేక చేతులెత్తేశారు. ప్రజలంతా కూడా నవ్వుతున్నారు, చీదరించుకుంటున్నారు, నవ్విపోతున్నారు. ముగ్గురు పోటుగాళ్ళు, ముగ్గురు కింద స్టేట్లో సెంటర్లో మొత్తం వీళ్ళదే హవా. 6 బటన్లు నొక్కలేకపోతున్నారు. 6 బటన్లు ఎందుకు? సంపద సృష్టిస్తామన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 10 నెలల కాలంలో సంపద ఎంత సృష్టించాడు? లెక్కలు ఏమైనా ఉన్నాయా? లే. సంపద సృష్టించలేక ఈ 10 నెలల్లో 1,50,000 కోట్లు అప్పు చేశాడు. అప్పు దొరకడం లేదంటాడు. 1,50,000 కోట్లు అప్పు చేసుకోవచ్చాడు ఇప్పటివరకు ఈ 10 నెలల కాలంలోనే. మళ్ళీ ఈ అకాడమిక్ ఇయర్కి ఈ 2025 నుంచి 2026కి మళ్ళీ 1 లక్ష కోట్లు అప్పు చేయాలని చెప్పేసి సిద్ధమయ్యాడంట నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలా అప్పులు చేసే రాష్ట్రాన్ని ఏం చేస్తారు? శ్రీలంక, నైజీరియా చేస్తారా? గతంలో వీళ్ళే కదా మాట్లాడారు. అదేవిధంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారంటే హామీలు నెరవేర్చలేక 1,00,000 కోట్లు అప్పు చేసుకుంటూ పోతున్నాడో దీని మీద మహిళలంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నిస్తున్నారు, గట్టిగా అడుగుతున్నారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు, ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయి డబ్బులన్నీ కూడా, మీరు పంచుకుంటున్నారు, తింటున్నారు, మీరు పంచుకోవడానికి కాదు మేము ఓట్లేసింది, మాకు పంచమని చెప్పేసి మీకు ఓట్లేసాము, మాకు పంచకుండా మీరు మీరు పంచుకుంటున్నారు, మీ నాయకులు పోటీ పడి మరీ పంచుకుంటున్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకరి మీద ఒకరు పోటీ పడి మరీ పంచుకుంటున్నారు. ఆ పంచుకోవడం ఆపేసి మాకు పంచండి అయ్యా మహానుభావులారా అని చెప్పేసి మహిళలంతా కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు వాళ్ళ బాధలని వినిపిస్తున్నారు. ఒక మహిళ చాలా బాగా మాట్లాడింది. ఆ మహిళ మాటల్లోనే మీరందరూ కూడా వినండి.
గవర్నమెంట్ అధికారంలో రాగానే పథకాల అమలు కంటే కూడా బ్రాందీ షాపులు జనసేనకి ఎన్ని ఇవ్వాలి, బీజేపీకి ఎన్ని ఇవ్వాలి, టీడీపీ ఎన్ని ఇవ్వాలి, ఈ బ్రాందీ షాపుల కోసం కొట్టుకున్నారు. కానీ ప్రజలకు ఏ హామీలు ఇచ్చాము, ఎట్లా అమలు చేయాలని మటుకు వీళ్ళు ఇవ్వలేదు. జగన్ పెట్టిన నవరత్నాలు కాదు అవి శనిరత్నాలు అన్నాడు, అవి శని గ్రహాలు అన్నాడు. కానీ నేను వచ్చి సూపర్ 6 అన్నాడు. ఈ సూపర్ 6 ఎందుకు అమలు చేయలేకపోయాడు అంటే ఇప్పుడేమంటున్నాడు, దొంగ అడుపులు ఏడుస్తున్నాడు. అయ్యో ఇంత కష్టం అనుకోలేదు, జగన్ ఆ రోజు మీట నొక్కుతున్నాడు, ముసలిదైనా మీట నొక్కింది, ఇది అంత గొప్ప అన్నాడు. మరి నువ్వు వచ్చి 6 పథకాలు పెట్టి నువ్వు ముసలోడివే, నువ్వు మరి ఇప్పుడు నొక్కు, 6 సూపర్ 6 నొక్కు, ఎందుకు నొక్కలేకపోతున్నావు అంటే బడ్జెట్ లేదంటున్నాడు. నువ్వు ఈ రోజు 1,50,000 కోట్లు అప్పు చేశావు. 10 నెలల్లో 1,50,000 కోట్లు తెచ్చి ఎక్కడ పోసావు? ఎందుకని ఈ పథకాలు అమలు ఉపయోగించట్లేదంటే మీరు పంచుకు తింటున్నారు. మీరు అధికారంలోకి వచ్చిందే జనాన్ని మోసం చేయడానికి. 2014లోనేమో నేను మారిన మనిషిని అని చెప్పి అధికారంలోకి వచ్చావు, ఇప్పుడేమో సూపర్ 6 అని చెప్పి అధికారంలోకి వచ్చావు, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చావు. జనసేన, బీజేపీ, టీడీపీ ఈ కూటమి యొక్క తప్పుల్ని ఎత్తి చూపుతూ, వీళ్ళు చాలా చేసినట్టు మోసాలను ఎత్తి చూపుతూ ఈ సూపర్ 6 అమలు చేయాలని చెప్పి జనమందరూ కళ్ళు తెరవాలని ఈ కూటమికి వ్యతిరేకంగా పోట్లాడి సూపర్ 6 అమలుకై మహిళలందరూ కదిలి రమ్మని పీఓడబ్ల్యూగా పిలిపిస్తూ ఈ ధర్నాన్ని ఈ రోజు మేము చేయడం జరిగింది.